సృష్టిస్తా. ఎక్కడ బాబు గారు నీ సంపద ఎక్కడా అంటే కేవలం నీ మాయ మాటలు. ఒకటి గుర్తుపెట్టుకోండి, వయసులో పెద్దవారు ఏదో ఈసారి నేను ఖచ్చితంగా నెరవేరుస్తానని మీరు హామీ ఇస్తే ప్రజలు నమ్మి మోసపోయారు. ఈరోజు రాయ రాజధానిలో రియల్ ఎస్టేట్ చేసుకున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎండగట్టే సమయం ఆసన్నమైంది, గుర్తుపెట్టుకోండి తెలియజేస్తా ఉన్నా. ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ రాష్ట్రంలో ప్రజలను ప్రజలకు అందించాల్సినటువంటి సంక్షేమ పథకాలను గాలికి వదిలేశారు వాళ్ళు. వాళ్ళ చిన్న చితకా నాయకులు మద్యం వ్యాపారం చేసుకోవచ్చు, ఇసుక ఫ్రీ ఇస్తామన్నారు. ఎంతమంది ఇండ్లకి ఇసుక ఫ్రీ ఇచ్చారని అడుగుతా ఉన్నా నేను. ఎంతమంది ఇండ్లలో వాలంటీర్లు చూసి వాలంటీర్లు చూసి వాలంటీర్కి పదివేలు ఇస్తా అన్నారు. వాళ్ళు ఉసురు తగలకుండా పోదని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా వాళ్ళ ఉసురు తగిలి గాలి కొట్టుకొని పోతారని కూడా తెలియజేస్తా ఉన్నా. మీరు అందరినీ అందరినీ ఒకటే ఒకటి తెలియజేస్తున్నా, ఆ రోజు మీరు అందరినీ మభ్యపెట్టి మోసం చేశారు, దానికి త్వరలోనే శిక్ష అనుభవిస్తారని కూడా నేను ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేసినటువంటి ముఖ్య నాయకులు, మండల కన్వీనర్లు, ఎంపీపీలు, అదేవిధంగా పట్టణ కన్వీనర్లు, అదేవిధంగా వైస్ ఎంపీపీలు, గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, అక్క చెల్లెమ్మలు, మహిళలు దండోపతండాలుగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నా వందనాలండి. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు చెప్పిన హామీ.
మూడు వందల అరవై ఐదు రోజులు అయిపోయింది కానీ ఒక్క హామీ కూడా ఇంతవరకు మీరు నెరవేర్చలేదండి. ముఖ్యంగా మొదటిసారి మీరు సంతకం తయారు చేస్తే డిఎస్సి అన్నారు, కానీ ఆ సంతకాలు చేశారు కానీ నిరుద్యోగులకి ఒక ఉద్యోగం కూడా లేదండి. నిరుద్యోగులకి మూడు వేల రూపాయలు చొప్పున అన్నారు, అంటే ఒక సంవత్సరానికి ముప్పై ఆరు వేలు. కానీ ఒక్కరి ఖాతాలో కూడా ఒక్క రూపాయి లేదండి. వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామన్నారు కానీ వాలంటీర్లు తీసేశారు. కానీ వాళ్ళకంతా పదివేలు పెట్టి మేము ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఉండే ఉద్యోగాలు కూడా ఊడ్చేశారు. అయ్యా లోకా నారేష్ గారు, మీరు చూడండి, మా జగనన్న గారిని అడిగారు ఎక్కడికి వెళ్ళినా హెలికాప్టర్లో తిరుగుతారని. మీరు పక్కలో ఉండే ఒంగోలుకే హెలికాప్టర్లో వచ్చారండి. మా పేదల కోసం మా జగనన్న ఎంతో దూరం అన్నా రాగలుగుతారండి. అదే కాకుండా ఇంకా పిల్లలకి అమ్మ ఒడి, విద్యా దీవెన, ఆసరా, చేయూత అన్నారు. ఇంతవరకు ఏది లేదండి. అన్ని నెత్తిన పట్టేసుకొని స్కూల్ ఓపెన్ అయ్యాయి. స్కూల్ ఓపెన్ కి ప్రతి తల్లి వెళ్ళి అకౌంట్లలో వెతుక్కుంటున్నారు, మాకైతే పడింది అమ్మఒడి, మా జగనన్న ఉన్నప్పుడు మాకు అమ్మఒడి వచ్చింది, ఇప్పుడైతే ఏది లేదు అంటున్నారు. అదే విధంగా రేషన్ షాప్కి వెళ్ళామండి, పోవడం తిరుక్కొని రావడం అంటే ఏమంటే ఆ ఏమమ్మా సర్వర్ పని చేయడం లేదు అన్నారు. మేమైతే ఇంతకు ముందు మా ఇండ్ల వద్దకే బండి వస్తుంది, అందరు కుటుంబ సభ్యులు కలుసుకొని బియ్యం తీసుకొని ఇంటికి వెళ్తా ఉన్నాము. కానీ ఇప్పుడండి రేషన్ షాప్ దగ్గరికి ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, ఐదు సార్లు తిరిగినా అందరూ పని పంచాయతీ చేసుకుని రేషన్ షాప్ వద్ద తిరగాలి. మా బండి మహిళలకి నీకు పదైదు, నీకు పదైదు, నీకు పదైదు అన్నారు కానీ ఏ మహిళకు కానీ ఒక్క రూపాయి లేదు. కానీ మా జగనన్న చెప్పిన మాట మొత్తానికి అన్ని చేసుకుంటూ వచ్చారు. జై జగనన్న, జై జగనన్న.